కుప్పి కుచ్చుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుప్పి కుచ్చుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. కలికి కుచ్చుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కలికి అవతారుడానవే. కలికి కుచ్చుల జడలు వేసెదా గోపాలకృష్ణ కలికి అవతారుడానెదా. న్యాయమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడానవే. న్యాయమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహావతారుడానెదా. బొజ్జ నిండా బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధవతారుడానవే. బొజ్జ నిండా బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధవతారుడానెదా. పాలు పోసి అన్నము పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామవతారుడానవే. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామవతారుడానెదా. వరములిచ్చి జీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. వరములిచ్చి జీవించెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. వాయువేగ వ్రతములియవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వాయువేగ వ్రతములిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా. ఆవుల్లా బాలుడానవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడానవే. ఆవుల్లా బాలుడానెదా గోపాలకృష్ణ అయోధ్య రాముడానెదా. గోగుల్లా బాలుడానవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడానవే. గోపాల కృష్ణుడానవే.